ఈ వీడియోలో మనం HTML drop downs చూద్దాము. To create drop down we need use select tag and option tag. Drop downs create చేయడానికి మనం సెలెక్ట్ ట్యాగ్ని, ఆప్షన్ ట్యాగ్స్ని యూజ్ చేస్తాము. There are two types of drop downs: single drop down, multi drop down. Single drop down అంటే ఏంటంటే, in this we can select only one option. Single drop డౌన్లోనూ only ఒక ఆప్షన్ మాత్రమే సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది. మల్టీ డ్రాప్ డౌన్ అంటే మల్టిపుల్ ఆప్షన్స్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే, సెలెక్ట్ ట్యాగ్లోన మనం మల్టిపుల్ అనే అట్రిబ్యూట్ని యూజ్ చేస్తే మల్టీ డ్రాప్ డౌన్గా కన్వర్ట్ అయిపోతుంది. మల్టిపుల్ అట్రిబ్యూట్ని యూజ్ చేయకపోతే అది సింగిల్ డ్రాప్ డౌన్గా కన్వర్ట్ ఉంటుంది. ఇది ప్రాక్టికల్గా చూద్దాం. ఇప్పుడు Shift+1 కొట్టి Shift+1 కొట్టి ఎంటర్ కొడితే మనకి HTML structure వస్తుందండి. డ్రాప్ డౌన్ ఇది వచ్చేసి మనకి title of the web page. ఇక్కడ మనం ఒక హెడ్డింగ్ తీసుకున్నాము. ఫర్ ఎగ్జాంపుల్ మనము ఒక రెస్టారెంట్ మెనూని క్రియేట్ చేద్దాము. రెస్టారెంట్ మెనూ పెడదామండి. ఇందులోన మనకి టెక్స్ట్ అనేది సెంటర్లోకి రావడానికి టెక్స్ట్ అలైన్ సెంటర్ పెట్టుకున్నాము. దీన్ని ఒకసారి లోడ్ చేసి చూద్దాము వెబ్ బ్రౌజర్లోన. ఇలా వచ్చింది కదా. ఇప్పుడు మనం ఒక డ్రాప్ డౌన్ అయితే క్రియేట్ చేద్దాము. ఫస్ట్ సెలెక్ట్ అనే ట్యాగ్ని తీసుకొని ఇందులోన ఆప్షన్కి ఒక వాల్యూ ఇవ్వాలి. Select options. Next మనము దీన్ని కాపీ చేసుకొని పేస్ట్ చేద్దామండి, త్వరగా అవుతుంది. ఇక్కడ మనం చేంజ్ చేసుకుందాము. ఫస్ట్ చికెన్ బిర్యానీ, అందరి ఫేవరెట్, నాకు కూడా. నెక్స్ట్ వచ్చేసి మనకి egg biryani, chicken curry, last one chapatis. Sorry, ఏదో ఒకటి చపాతీని తీసుకుందాం. ఇలా తీసుకున్నామండి. ఇది ఎలా వస్తుందో చూద్దాము. ఇక్కడ వచ్చింది కదా. దీన్ని మనం సెంటర్లోకి తీసుకురావడానికి స్టైల్ అనే ట్యాగ్ యూజ్ చేసి డిస్ప్లే ఇన్లైన్ ఇదంతా CSSలో చేస్తే బాగుంటుందండి, ఈజీగా ఉంటుంది. ఇక్కడ మనం చేస్తే అంత కోడ్ అంత కాంప్లెక్స్ అయిపోతుంది. ఇక్కడే చూద్దాం మనము.
ఇక్కడ ఉంది కదా మెనూ అని ఇక్కడ చూపిస్తుంది కదా, ఇందులో నుంచి ఒక ఆప్షన్ మాత్రమే సెలెక్ట్ చేసుకోగలము. ఎగ్ బిర్యానీ లేదా చికెన్ బిర్యానీ లేదా చికెన్ కర్రీ. ఇది సింగిల్ డ్రాప్ డౌన్ అండి, ఇది సింగిల్ డ్రాప్ డౌన్. అదే మనకి మల్టీ డ్రాప్ డౌన్ కావాలంటే దీన్ని కాపీ పేస్ట్ చేసుకొని జస్ట్ మీకు చూపించడానికి ఇలా చేస్తున్నాను. ఇక్కడ మల్టిపుల్ అనే అట్రిబ్యూట్ యూజ్ చేస్తే సరిపోతుంది. ఇంకో డ్రాప్ డౌన్ వచ్చేసింది కదా ఇక్కడ, ఇందులోనే మనం మల్టిపుల్ని సెలెక్ట్ చేసుకోవచ్చు అండి ఇలాగా. సో ఇది డ్రాప్ డౌన్స్ అండి, అంతే సింపుల్. సింగిల్ డ్రాప్ డౌన్ ఇది, మల్టీ డ్రాప్ డౌన్ ఇది, అంతే simple. Thank you for the watching this video.